మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం డోర్నకల్ నియోజకవర్గం మరిపెడ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దాసరోజు రాజశేఖర్ మాట్లాడుతూ మహబూబాబాద్ జిల్లా పార్లమెంట్ ఎంపీ కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ 3 లక్షల పై చిలుకు ఓట్ల మెజారిటీతో విజయం సాధించడంతో మండల ముఖ్య నాయకులు కార్యకర్తలతో కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు విడతల వారీగా జరిగినటువంటి పార్లమెంట్, దేశంలో జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో మనం ముఖ్యంగా మన మహిబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో బలరాం నాయక్ గారు అత్యధిక మెజార్టీతో గెలవడం మా నర్సులపేట మండల పార్టీ తరఫున పక్షాన మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం. గతం ఎన్నడూ లేని విధంగా 3 లక్షల పై చీలిక ఓట్లతో గెలవడం అనేది చాలా సంతోషకరమైన విజయం. ఈ విజయానికి కృషి చేసినటువంటి కార్యకర్తలకు, అదేవిధంగా నాయకులకు, మండల పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా నాతోటి బ్లాక్ అధ్యక్షులకు, అదేవిధంగా వివిధ స్థాయిలో ఉన్నటువంటి యువజన నాయకులు అందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ భవిష్యత్తులో బలరాం నాయక్ గారి అభివృద్ధి కావచ్చు, ఇంకే విధంగా కానీ మన పార్లమెంట్ మైబాద్ పార్లమెంటుకు మనం వినియోగిస్తామని చెప్పేసి ప్రజలు నమ్మే ఓట్లేసినందుకు ప్రతి ఒక్క ఓటర్ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా మన దేశంలో అనుకున్న స్థాయికి చేరుకోలేకపోయినా ఇండియా కూటమి ఈరోజు మంచి ప్రగతిశీలమైన సీట్లు సంపాదించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎప్పుడైనా కానీ ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడైనా కూలిపోయే అవకాశం ఉంది. మనకు ప్రత్యేకంగా ఇండియా కూటమికి ప్రత్యేకమైన అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం దీన్ని వినియోగించుకుంటూ రేపు భవిష్యత్తులో కూడా ఇండియా కూటమి భవిష్యత్తు ఉంది కాబట్టి ప్రతి కార్యకర్త కూడా పేరు పేరున కృతజ్ఞత తెలుపుతుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.